ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి బాలాజీ నగర్ అండి లొకేషను. క్లౌడ్ 9 దగ్గరలో మనకి 2250 SFTలో అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్ వచ్చిందండి. 3 BHK ఇది. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మన హాల్ అయితే వస్తుంది. హాల్ నుంచి మన కిచెన్కి ఎంట్రన్స్ అండి ఇది. కిచెన్ నుంచి మనకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. వాష్ ఏరియాకి మన కిచెన్ నుంచి అయితే ఎంట్రన్స్ అయితే ఉంది. రెడీ టు మూవ్ అండి. వర్క్ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్కి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. విండోస్ అయితే స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీకి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము. మంచి కన్స్ట్రక్షన్ అండి. మనకు వర్క్ కూడా మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. SFT వచ్చేసి ఓనర్ ప్రైస్ 4800 చెప్పారు, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూము. థర్డ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మనకి 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది.